యాడికి భాగ్యమ్మ. నేను చర్చి ఇటువైపే ఉన్నాను, కానీ నేను సీనియర్లకు మాత్రమే తెలుసు, కొదమ వాళ్ళకి ఎవరికి తెలియదు. ఎట్లంటావా, నేను ఎప్పుడే కానీ ప్రార్థనలకు కానీ సువార్తలకు కానీ పోను. నేను బైబిల్ స్టడీ, శుక్రవారం ఉపవాస ప్రార్థన అన్నప్పుడు మామూలుగా ఆరాధన, అంతకు తప్పితే నేను ఏ దానికి పోకోకుండా ఉంటే. కానీ నేను చెప్పేది ఏంటంటే, నా సంఘం బలమైన ప్రార్థన, నా తల్లి వ్యక్తిగతంగా ప్రార్థన వల్ల, నా తల్లి వ్యక్తిగతంగా ప్రార్థన వల్ల, ఉపవాస ప్రార్థన నేనేం దిన డైలీ ప్రార్థన నేనేం నా కుటుంబాన్ని దేవుడు ఎత్తిపట్టినాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నిన్న బెంగళూరు పోయి చూపించుకొని వచ్చినాము. చూపించుకొని వచ్చినాక ఒక వారానికి ఏమో మా దిలీప్ డ్యూటీకి పిలిచినాడు, డ్యూటీకి పోయినాడు. కానీ మూడు పోయినా మర్చినాడో మర్చినాడో మా ఇట్లా నేను కింద పడినాను మా అన్నాడు. అంటే ఎట్లా పడినావు అని అడిగిన. అడుగుతాను ఇట్లా క్లీనర్ బండి తోలుతున్నాడు, నేను ఓనర్తో మాట్లాడుతుంటేమా కింద పన్నాను అన్నాడు. అంటేనే మళ్ళీ నాకు రెండు చేతులు షేక్ ఇచ్చినాయమా అన్నాడు. నాకు అట్లా కాళ్ళు వణికినాయి, ఇప్పుడు కూడా నాకు కాళ్ళు వణుకుతున్నాయి, కానీ నాకు కాళ్ళు వణికినాయి. నేను ఒకటే మాట అన్నా, రే దేవుడు ఉండారా, ఏమన్నా చేయని, నా చేతి అయితే ఏం కాదు. ఆయనకు తెలుసు మనం ఏం చేసినది ఏం చూపించినది కూడా ఆయనకు తెలుసు, కానీ మనకైతే తెలియదు. ఆయన చిత్తంలో ఏదుంటే అదే జరుగుతుంది, కానీ నువ్వైతే భయపడొద్దన్నా. మా దిలీప్ ఏమన్నాడు, మా నేను బైబిల్ పట్టుకున్నాను, ఏం చేసినా నాకు ఒకటేమన్నాడు. దేవా నీకు స్తోత్రం అనుకున్నాక పెట్టేసినాడు. ట్రాఫిక్ ఉందిమ్మా నేను పెట్టేస్తాను అన్నాడు. సరే లేరా అన్నా. మళ్ళీ తిరిగి వచ్చినాక నాన్నళ్ళకు వచ్చినాడు. ఏం దిలీపు ఎట్లుందంటే, మా నాకు షేకి గీకి ఏమీ లేదు అన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కానీ నా నా పిల్లోడు అది కింద ఇట్లా చేతికి ఇచ్చి ఏదన్నా ఏంటే మా బతుకు బస్ స్టాండ్ పాలే, మా సంసారం ఇదిగానే ఉండు. కానీ దేవుని కృప వల్ల నాకైతే నా బిడ్డకి ఏ హాని కలగలేదు. నిన్న ఆదివారం నా తల్లి ఇంటికి పోయినాము, కడుపు నొస్తుంది అనేది ఇంటికి తోలకపోయినాను. తోలకపోయినా మంచంలో పండబెట్టినా వెంటనే మాతరకు పోయినా. మాతరకు పోయి వచ్చాక మా అమ్మ వచ్చి బాత్రూంలో కింద పడిపోయింది. కింద పడిపోయి బాత్రూంలో కొట్టుకులాడుతుంటే ఏం దిబ్బని చూచా మా తల్లి పోయి అప్పుడు నీళ్ళన్నీ మరసంగా కొట్టి తిరిగి మళ్ళీ పండేసిన. లంగాతోనే పనుకుంది. నా చేత కాదమ్మా నేను పనుకోలేను, నా చేత కాదు అని బాధపడి ఏడుస్తుంది. ఏడుస్తుండగా నా తల్లి మళ్ళీ సాయంకాలానికి దేవుని కృప వల్ల నా తల్లికి ఏ అనారోగ్యం లేకోకుండా దేవుడు నా తల్లిని కాపాడినాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నిన్న మనవాడు రెండో తేదీ వచ్చినారు నా కోడలు నా పిల్ల ఇద్దరు భార్య భర్త. మా నా నా మనవనికి అక్కడి నుంచి జ్వరం వస్తుంది.
ఏం రా జ్వరం వస్తుంది, జ్వరంలో వచ్చినారంటే, లేదమ్మా బస్సులోంచి బాగా అట్లా అన్నాడుమా, కానీ ఇంటికి వస్తానే జ్వరం వస్తుంది అన్నాడు. ఎట్లొచ్చింది అన్నా. కానీ నా మనవడు కూడా మూడు నాలుగు జ్వరం. తల్లిగారు ఆ పొద్దు నైటే రెండో తేదీ నైటే మాకు ఇంటికి ప్రార్థనకు వచ్చినారు. మా ఇట్లా చూడమ్మ ఇట్లా జ్వరం వస్తుంది అంటే నా మనవనికి అని అంటేనేమ్మా పై అంతా తిక్కి నా మనవనికి ప్రార్థన చేసింది. ప్రార్థన చేసింది, అయినా జ్వరం ఫుల్ వస్తుంది. మళ్ళీ మరుసనాడు పోయి డాక్టర్తో చూపించినాము. కానీ ఆ మూడు రోజులు వచ్చింది, కానీ మళ్ళీ తర్వాత రాలే. దేవుని స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. ఇదే నా సాక్ష్యం.